ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
2024 సంవత్సరం జనవరి 1వ తేదీన స్వయంభు కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానంలో ఏర్పాట్లపైన ఈవో ఛాంబర్లో మంగళవారం మధ్యాహ్నం సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ మోహన్ రెడ్డి, ఈవో వెంకటేష్ మాట్లాడుతూ నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని జనవరి 1వ తేదీన కాణిపాకం ఆలయంలో భక్తుల రద్దీ పెరుగుతుందన్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని శాఖల అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ సుధాకర్ రెడ్డి, డీఎస్పీ శ్రీనివాసమూర్తి, ఆలయ ప్రధాన అర్చకులు సోమశేఖర్ గురుకుల్, అధికారులు, ఎంపీడీఓ, తహసీల్దార్, కాణిపాకం సిబ్బంది పాల్గొన్నారు.
ఓం గణేశాయ నమః. ఓం గం గణపతే నమః. నూతన సంవత్సరం సందర్భంగా భక్తులు ఎక్కువగా మన దేవస్థానానికి వచ్చే అవకాశం ఆనవాయితీ ఉంది కాబట్టి దానికి తగ్గట్లుగా ముందస్తు ఏర్పాట్లు చేసుకోవడం కోసం ఈరోజు చైర్మన్ గారి, మన ఆలయ పాలక మండలి చైర్మన్ గారు మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన ఈరోజు వివిధ శాఖలు మరియు దేవస్థానం అధికారులతో కలిసి సంయుక్త సమావేశము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో మేము తీసుకున్నటువంటి ముఖ్యంగా నిర్ణయాలు, భక్తులు ఎంతమంది వచ్చినా కానీ దర్శనాలు ఏర్పాటు చేసుకోవడానికి కావలసిన ఏర్పాట్లు, క్యూ లైన్లు మొత్తం 4 క్యూ లైన్ల ద్వారా భక్తులు వెళ్తారు. ఫ్రీ క్యూ లైను 100 రూపాయలు, 150 రూపాయలు, విఐపి, ఉభయదారులు ఇవన్నీ కూడా ఉంటుంది. అదేవిధంగా చంటి బిడ్డలు తల్లులకు కానీ, దివ్యాంగులకు కానీ, సీనియర్ సిటిజన్స్ కూడాను ఎమర్జెన్సీ గేటు దగ్గర ఒకటి క్యూ లైను ఏర్పాటు చేస్తున్నాము. ఇవన్నీ కూడాను దేవస్థానం లోపల ఆ రోజు అంతరాలయ దర్శనం మాత్రం నిలిపేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా విఐపీలకు కూడాను ప్రత్యేకంగా సమయాలు కేటాయించడం జరిగింది. ఉదయం 8:30 నుండి 10 గంటల వరకు మరియు సాయంత్రం 3:30 నుండి 5 గంటల వరకు విఐపీలకు ఆ సమయం కేటాయించడం జరిగింది. కాబట్టి విఐపీలు ఆ సమయంలో రావాల్సిందిగా కూడాను కోరడమైనది. అదేవిధంగా భక్తులకు కావాల్సినటువంటి త్రాగునీటి సౌకర్యము 4 క్యూ లైన్లలోనూ ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ జరుగుతూ ఉంది.
అదేవిధంగా దేవస్థానము మరియు పంచాయతీ వారు కలిసి సంయుక్తంగా వాహనాల పార్కింగు, అక్కడంతా కూడా పరిశుభ్రత కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. భక్తులకు కావాల్సినటువంటి ప్రసాదాలు సుమారు 70,000 మందికి అవసరమైనటువంటి ప్రసాదాలను కూడాను సిద్ధం చేసుకోవడం జరుగుతూ ఉంది. అన్నదానం కూడాను పాకెట్ల రూపంలో 15,000 మందికి వరకు పాకెట్ రూపంలో ఇచ్చేదానికి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. 31వ తారీఖు రాత్రి 2 గంటలకు ప్రారంభమవుతుంది దర్శనము. తర్వాత 1వ తారీఖు రాత్రి 10 గంటల వరకు కూడాను ఈ దర్శన సమయాలు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు ఎటువంటి ఇబ్బంది లేకుండా, సంశయం లేకుండా స్వామివారిని దర్శించుకోవాలని కోరుతున్నాను.
సార్, ఆ రోజు ఆర్జిత సేవలు రద్దు.
ధన్యవాదాలు. ఆ రోజు అన్ని ఆర్జిత సేవలు కూడాను రద్దు చేయడం జరుగుతుంది కాబట్టి భక్తులు సహకరించవలసిందిగా కోరుతున్నాం.
నమః. ఈరోజు జనవరి 1వ తారీఖు భక్తులు అధిక సంఖ్యలో దేవస్థానానికి ఇచ్చేస్తారు స్వామివారి దర్శనానికి. దానికోసం భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచిగా వాళ్ళకి దర్శనం చేపించి వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండా చేయాలని ఈరోజు కోఆర్డినేషన్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో మన ఈఓ గారు వెంకటేష్ గారు మరియు అడిషనల్ ఎస్పీ గారు, సిఐ గారు మరియు పంచాయతీ సిబ్బంది, ఇతర శాఖల అధికారులు, మన దేవస్థానానికి సంబంధించిన వైదిక కమిటీ వాళ్ళు, ఏఈఓలు, సూపరింటెండెంట్లు అందరూ పాల్గొన్నారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుసుకుంటూ ఆర్టీసీ అధికారులు, అన్ని శాఖల అధికారులు వచ్చారు. వాళ్ళు కూడా ఈ బ్రహ్మోత్సవ ఈ జనవరి 1కి ఏం చేయాలా, ఎటువంటి మెరుగైన సౌకర్యాలు కల్పించాలా భక్తులకి, వాళ్ళు అసౌకర్యానికి గురి కాకుండా ఏం చేయాలనేది అన్నీ డిస్కస్ చేయడం జరిగింది. మా దేవస్థానం తరపున మేము ఏం చేస్తున్నాం అన్నీ కూడా ఈ సమావేశంలో మా ఈవో గారు డిస్కస్ చేసి చెప్పారు. తర్వాత వాళ్ళు కూడా బస్సులు ఎన్ని బస్సులు వేస్తాము, తిరుపతి నుంచి, వేలూరు నుంచి, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, చిత్తూరు నుంచి అన్నీ కూడా వాళ్ళు మాకు అన్నీ తెలియజేశారు. తర్వాత ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు అందరూ కూడా వాళ్ళ పారిశుద్ధ్యం గురించి వాళ్ళు కూడా మాట్లాడినారు. వైద్య శాఖ సిబ్బంది కూడా ఆ రోజు వచ్చే భక్తుల కోసం ప్రత్యేకంగా డాక్టర్ని వాళ్ళు 3 కౌంటర్లు పెట్టి మెడిసిన్తో కూడా సప్లై చేసేలాగా వాళ్ళు కూడా నిర్ణయం తీసుకున్నారు.
3 కౌంటర్లు.
తర్వాత మన పోలీస్ శాఖ సిబ్బంది ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వాళ్ళు కూడా ఎక్కువ బందోబస్తు పెట్టి వాళ్ళు ఇక్కడే ఉండి అన్నీ చూసుకునే విధంగా అడిషనల్ ఎస్పీ గారు కూడా అన్నీ వివరించారు. సో అందరూ కూడా కలిసికట్టుగా ఈ జనవరి 1కి ఇక్కడ చేసి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా స్వామివారి దర్శనం అందరికీ కలిగేలాగా మా దేవస్థానం తరపున కూడా వచ్చిన భక్తులకు అందరికీ అన్నప్రసాదము, మజ్జిగ, మంచినీళ్ళు అన్నీ కూడా మేము ఏర్పాటు చేయడానికి సిద్ధం చేసుకున్నాము. వచ్చే భక్తులందరూ కూడా లడ్డు ప్రసాదాలు కూడా కొరత లేకుండా పులిహోర ప్యాకెట్లు, లడ్డు ప్రసాదం అన్నీ కూడా చేసేదానికి మేము ఏర్పాట్లు చేస్తున్నాము. అన్నీ అందరూ శాఖల వారు కూడా దిగ్విజయంగా సహకరించి, మన మీడియా వారు కూడా ముఖ్యంగా వాళ్ళు కూడా సహకారం ఎంతో ఉంది. అందరూ సహకారంతో ఈ జనవరి 1కి దిగ్విజయం చేస్తామని మేము చేసుకుంటున్నాం.
దేవాదాయ శాఖ వారి ఉత్తర్వుల మేరకు ప్రత్యేకమైన ఏర్పాట్లు ఏమి చేయడం లేదు.
ధార్మిక పరిషత్ సూచనలు మేరకు ప్రత్యేకంగా అలంకరణ అట్లాంటివి ఏమీ ఉండవు. మిగిలిన భక్తులు ఎక్కువ మంది వస్తారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఏమేమి కావాలనో అవన్నీ కూడాను చేయడం జరుగుతుంది. బస్సులు కూడాను చిత్తూరు నుండి ఇక్కడికి 10 బస్సులు, సుమారు ఒక్కొక్క బస్సు 11 ట్రిప్పులు లెక్కన ఉంటుంది. అదేవిధంగా తిరుపతి నుండి కూడాను 15 బస్సులు ఇప్పుడు ఉన్నాయి. దాన్ని ఇంకొక 5 పెంచి 20 బస్సులు, ప్రతి బస్సు కూడాను 4 ట్రిప్పులు తిరిగే విధంగా ఏర్పాట్లు చేస్తామన్నారు. అదేవిధంగా జిల్లాలోని తిరుపతి, చిత్తూరు జిల్లాలోని ప్రధాన పట్టణాల నుండి కూడాను స్పెషల్ బస్సులు ఏర్పాటు చేయాలని కూడాను ఆర్టీసీ వారిని కోరడం జరిగింది. వాళ్ళు ఆర్ఎం గారితో చర్చించి అవి కూడాను ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి భక్తులు ఆ రోజు బస్సుల ద్వారా రావడానికి ఎలాంటి ఇబ్బంది లేదు కాబట్టి ఆ ఏర్పాట్లన్నీ కూడాను చూస్తున్నామని తెలియజేస్తున్నాం.
ప్లస్ క్యూ లైన్లు, ఈ మన దేవస్థానం నుంచి కూడా మనం చేసే ప్రసాదాలు, భక్తులకు మంచినీరు, మజ్జిగ అన్నీ కూడా ఈ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ మెడిసిన్స్ కానీ పంచాయతీ డిపార్ట్మెంట్ వాళ్ళు.
తారీఖున రాత్రి 12 గంటల నుండి ప్రారంభమవుతుంది కొత్త సంవత్సరం. ఆ రోజు మొదటగా ఉభయదారుల చేత, మామూలుగా రెగ్యులర్గా ఉన్నటువంటి ఉభయదారుల చేత అభిషేకము కార్యక్రమం ఉంటుంది. అది 1:30 వరకు జరుగుతుంది. ఇస్తున్నాము. గతంలో కంటే ఈ సంవత్సరం పెరిగేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే సండే మండే వచ్చింది కాబట్టి. అదర్ డేస్ అయితే కొంచెం తక్కువ ఉంటుంది. ఈ రోజు అది ముందు రోజు సండే వచ్చింది కాబట్టి ఖచ్చితంగా చాలా మంది ప్లాన్ చేసుకుంటారు దర్శనానికి. కాబట్టి మేము ఈ 4 క్యూ లైన్లు, ఫ్రీ క్యూ లైను, 100 రూపాయల క్యూ లైను, 150 రూపాయల క్యూ లైనుతో పాటు వాళ్లకు పసిబిడ్డలు తల్లులకు, సీనియర్ సిటిజన్స్కు ఉత్తరం గేట్, ఎమర్జెన్సీ గేట్ ద్వారా ఒకటి ఏర్పాటు చేయదలుచుకున్నాం. ఈ మొత్తం అన్నీ కూడాను ఒక పద్ధతి ప్రకారము స్వామి దగ్గర 4 క్యూ లైన్లు ఒకేసారి వెళ్ళి దర్శనం చేసుకునేదానికి అవకాశము ఏర్పడుతుంది. వచ్చిన వాళ్ళు వచ్చిన పులిహోర, వడ ఇవి వితరణ చేయడం జరుగుతుంది. దీని తర్వాత అన్నదానంలో కూడాను ఆ రోజు 15,000 పాకెట్లు, ఒక్కొక్కటి 5-5 వేల పాకెట్లు చొప్పున 15,000 పాకెట్లు ఆ రోజు వితరణ చేస్తున్నాము. అదేవిధంగా పాకెట్స్, తర్వాత 4000 వడ. ఇవి ప్రధానంగా అంటే లాస్ట్ ఇయర్ మాకు అయినటువంటి ఖర్చును దృష్టిలో పెట్టుకొని దానికి మరో 10% యాడ్ చేసుకొని ఇవి సిద్ధంగా మేము పెట్టుకోవడం జరుగుతుంది. మన పైన వచ్చి పడతారు కాబట్టి వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కూడాను మనం త్రాగునీరు అయితేనేమి ప్రతి క్యూ లైన్లోనూ త్రాగునీరు ఏర్పాటు చేయడం జరుగుతుంది. క్యూ లైన్లు ఎక్స్టెన్షన్ చేసి ఇబ్బంది లేకుండా దర్శనాలకు వెళ్ళేట్లుగా చేయడం జరుగుతుంది. కరసేవకులను కూడాను క్యూ లైన్లలోనూ దర్శనానికి ఉపయోగించుకోవడం జరుగుతుంది. కరసేవ
ఉన్నటువంటి వినాయక స్వామి టెంపుల్లో మనం శాంతి భద్రతల దృష్ట్యా ఏమేమి ఏర్పాట్లు చేసామన్న దానికి సంబంధించి సార్, మేము ఈ యొక్క డిపార్ట్మెంట్లో మనకి ఇన్సైడ్ the temple, తర్వాత అవుట్ సైడ్ the temple, అట్లాగే ట్రాఫిక్, తర్వాత మఫ్టీ పార్టీ.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.